అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు పెసరపప్పు గోకరకాయ ఫ్రై చూపిస్తున్నాను. నానబెట్టుకున్న పెసరపప్పు, ఉడకబెట్టి ఉంచుకున్న గోకరకాయ, పావు కేజీ గోకరకాయ, పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి పెట్టుకున్నాం. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాం బాండి పెట్టుకొని. ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాం. నీళ్ళు తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడే కొత్తిమీర కరివేపాకు వేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోకరకాయ వేసుకోండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి. ధనియాల పౌడర్, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇలా అయిందండి. వేడి వేడి పెసరపప్పు గోకరకాయ ఫ్రై రెడీ అయిందండి. చాలా సింపుల్. 10 నిమిషాలు పెసరపప్పు నానబెట్టుకొని 10 నిమిషాలు గోకరకాయ ఉడకబెట్టుకొని 10 నిమిషాల్లో ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ. ఒకసారి చూడండి, నాలాగా ట్రై చేసి చూడండి ఎలా ఉందో.